హలో అండి, డయాబెటిస్లో చాలా రకాలు ఉంటాయని మీకు తెలుసా? టైప్ టూ డయాబెటిస్ ఒకటే తెలుసా? టైప్ వన్ కొంతమందికి తెలిసి ఉంటుంది, కానీ ఇంకా ఐదు రకాలు ఉన్నాయి మినిమం. అంటే మినిమం ఏడు రకాల డయాబెటిస్ ఉన్నాయన్నమాట. చాలా డీప్ సబ్జెక్ట్లోకి వెళ్తే ఇంకా కూడా డివైడ్ చేయొచ్చు. ఈ మధ్య కాలంలో టైప్ వన్ డయాబెటిస్ గురించి డీటెయిల్డ్ వీడియో కావాలని చాలా మంది అడిగారు. వారి పిల్లల్లో డయాబెటిస్ ఉన్నట్టు twenty years young patient madam type one గురించి చేయండి అని చాలా రిక్వెస్ట్ వచ్చాయి. మనము టైప్ వన్ డయాబెటిస్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకోబోయే ముందు డయాబెటిస్లో ఎన్ని రకాలు ఉన్నాయి అనేది మీకు తెలియాలన్నమాట. సో ఈ వీడియో టైప్స్ ఆఫ్ డయాబెటిస్ అంటే డయాబెటిస్లో ఎన్ని రకాలు, ఏ వయసులో వస్తుంది, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, అన్నిటికీ మధ్యలో డిఫరెన్సెస్ ఏంటి అంటే వ్యత్యాసం ఏంటి, చికిత్స మారుతుందా అనేది తెలుసుకుందాం. నేను మీ doctor Chaitanya, physician and diabetologist. So నేను ఏం సబ్జెక్ట్ చెప్పినా సైంటిఫిక్ రెఫరెన్స్ ఉంటుంది, స్టాండర్డ్ గైడ్ లైన్స్ ప్రకారమే చెప్తాను. నా వీడియోస్ చూస్తున్న వారికి, నా సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ ఈ విషయం తెలుసు. సో ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, ఈ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. మీ ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటీస్ ఉన్నా, మీకున్నా, మీ పిల్లలకున్నా, మీ బంధువులకున్నా మీకు ఈ నాలెడ్జ్ ఉంటే పవర్ ఉన్నట్టే. సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక thank you లాగా నేను ఒక ఆఫర్ ఇస్తున్నాను. మన doctors health world dot com P D Fs ఉన్నాయి కదా, హెల్త్ పీడిఎఫ్స్ చాలా మంది తీసుకున్నారు డైట్ ప్లాన్స్. అందులో ప్యాకేజెస్ కొన్న వాళ్ళకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుందన్నమాట. అంటే ఆల్ తెలుగు డైట్ పీడిఎఫ్స్ అని, ఆల్ ఇంగ్లీష్ అని, వెయిట్ లాస్ కానీ, డయాబెటిస్ కానీ, ఇలా రకరకాల ప్యాకేజెస్ ఉన్నాయి. అవి కొన్న వారికి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది ఈ వీక్ మాత్రమే. ఈ ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, అందుకోసం ఈ ఆఫర్. మీ అందరికీ thanks తెలియజేయడానికి ఇలా అనుకున్నాను. ఇప్పుడు మనము టైప్స్ ఆఫ్ డయాబెటీస్లోకి వచ్చేద్దాం. డయాబెటీస్లో ఎన్ని రకాలు ఉన్నాయి? టైప్ వన్ డయాబెటీస్ అండి, ఇది ఆటో ఇమ్యూన్ ఆరిజిన్ ఉంటుంది. అంటే ఆటో ఇమ్యూన్ కాజ్ ఉంటుంది. ఆటో ఇమ్యూన్ అంటే మన ఇమ్యూనిటీ మనకు అగైనెస్ట్ పనిచేసినప్పుడు జరిగే ప్రక్రియ అనమాట. మనకు ఇన్సులిన్ హార్మోన్ ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది కదా, అందులో బీటా సెల్స్ అని ఉంటాయన్నమాట. వాటి నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. సో మన ఇమ్యూనిటీ ఈ బీటా సెల్స్ కి అగైనెస్ట్ గా పనిచేస్తుంది అనమాట. సో ఈ బీటా సెల్స్ ని చంపేస్తుంది. ఆల్మోస్ట్ బీటా సెల్స్ జీరో అయిపోతాయి అనమాట. అంటే వీళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షనే ఉండదు. దానివల్ల వీళ్ళు ఇన్సులిన్ డిపెండెంట్ అయిపోతారు. అంటే మనం బయట నుంచి ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అంటే టైప్ టూ డయాబెటీస్లో ఇనీషియల్ స్టేజెస్లో డిటెక్ట్ అయినప్పుడు మనం ఫస్ట్ ట్యాబ్లెట్స్ ఇస్తాం కదా, ట్యాబ్లెట్స్ ఏం చేస్తాయి, వెళ్ళి ఈ బీటా సెల్స్లో ఉన్న ఇన్సులిన్ని బయటకు తీసుకొస్తాయి అనమాట. కానీ టైప్ వన్లో ఏమవుతుందంటే ఆల్రెడీ ఇన్సులిన్ జీరో ఉంది. సో ఈ ట్యాబ్లెట్స్ వెళ్ళి తీసుకురావడానికి ఇన్సులినే లేదు. సో ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలోనే దొరుకుతుంది. సో ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది వీళ్ళు లైఫ్ లాంగ్. సో రకరకాల ఇన్సులిన్స్ ఉన్నాయి, మనం ఫ్యూచర్ వీడియోస్లో మాట్లాడుకుందాం. ఈ టైప్ వన్ డయాబెటీస్లో ఆటో యాంటీబాడీస్ పాజిటివ్ ఉంటాయన్నమాట. ఏ ఆటో ఇమ్యూన్ డిసీజ్లో అయినా ఆటో యాంటీబాడీస్ పాజిటివ్ ఉంటాయి. ఆ ఆటో యాంటీబాడీస్ రకరకాలుగా ఉంటాయి. ఈ టైప్ వన్ డయాబెటీస్లో గ్యాడ్ సిక్స్టీ ఫైవ్ అని, I A two, Z N T eight, I A A అని రకరకాల ఆటో యాంటీబాడీస్ ఉన్నాయి. అవి పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఏ వయసులో వారికి వస్తుంది టైప్ వన్ అంటే సాధారణంగా చిన్న పిల్లల్లో వస్తుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు రావచ్చు, ఇన్ఫాక్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు కూడా రావచ్చు అనమాట. ఒక పేషెంట్కి నేను నైన్టీన్ ఇయర్స్లో డయాగ్నోస్ చేశాను, అది టైప్ వన్. టైప్ వన్ ఎలా తెలుస్తుంది మేడం అంటే మేము ఇన్సులిన్ మెజర్ చేస్తాము, సిపెప్టైడ్ అని ఇంకో హార్మోన్ ఉంటుంది, అది మెజర్ చేస్తాము, ఆటో యాంటీబాడీస్ టెస్ట్ చేస్తాము. సో ఇవన్నీ పాజిటివ్ ఉన్నప్పుడు టైప్ వన్ అని డయాగ్నోస్ అవుతుంది అనమాట. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, నేను వీడియోలో మీకు సబ్జెక్ట్ నేర్పిస్తున్నప్పుడు అన్నిటికీ మెడిసిన్లో ఎక్సెప్షన్స్ ఉంటాయి. నేను చెప్పిందే హండ్రెడ్ పర్సెంట్ వేదం అని లేదనమాట. మెడిసిన్ అంటేనే అలాగే ఉంటుంది. ఎందుకంటే రకరకాల మనుషుల్లో రకరకాల జీన్స్ ఉంటాయి, రకరకాల లైఫ్ స్టైల్ వల్ల రకరకాల మేనిఫెస్టేషన్స్ వస్తాయన్నమాట. సో డిసీజెస్ కూడా బ్రాడ్గా రీసెర్చ్ చేసినప్పుడు ఇందులో ఈ సిమ్టమ్స్ ఉంటాయి, ఈ ట్రీట్మెంట్ ఉంటుంది, ఈ డయాగ్నోసిస్ అని చెప్తాం. కానీ వేరియేషన్స్, ఎక్సెప్షన్స్ అంటే కొన్ని డిఫరెన్సెస్, కొన్ని వ్యత్యాసాలు, కొన్ని ప్రత్యేకతలు అన్ని డిసీజెస్, అన్ని వ్యాధులలో ఉంటాయి. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. నేను ఇచ్చేది general knowledge. Ninety ninety five percent వరకు నేను చెప్పే విషయాలే అప్లికబుల్ అవుతాయి, అంటే అవే సరిపోతాయి. కానీ ఆ ఫైవ్ పర్సెంట్ ఎక్సెప్షన్ అన్ని వ్యాధుల్లో ఉంటుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కామెంట్స్లో అదే పనిగా నేను చెప్పిందే వేదం అనుకొని క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఎక్సెప్షన్స్ ఉండొచ్చు. ఇంకొకటి, ఇంగ్లీష్ ఎక్కువ వాడుతున్నారు అంటున్నారు. ప్రాబ్లం ఏంటంటే ఇంగ్లీష్లోనే చదువుతాం మెడిసిన్. సో ఆటోమేటిక్గా ప్రజెంటేషన్స్, కాన్ఫరెన్సెస్, డిస్కషన్స్ అన్నీ ఇంగ్లీష్లోనే జరిగిపోతాయి. నేను తెలుగు అమ్మాయిని కాబట్టి నాకు మిగతా ఫ్లో అంతా వచ్చేస్తుంది, మీతో మాట్లాడుతున్నట్టు, ఇంట్లో వారితో మాట్లాడుతున్నట్టు వచ్చేస్తుంది. కానీ మెడికల్ టర్మ్స్ కొన్ని ఉంటాయి, అవి క్లియర్ కట్గా నాకు కూడా తెలుగులో తెలియదు. మీకు కొంచెం ఇబ్బంది అయితే దయచేసి గూగుల్ ట్రాన్స్లేట్లో ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం నేను తెలుగు యూజ్ చేయడానికే ట్రై చేస్తున్నాను. సో ఈ టైప్ వన్ డయాబెటిస్ వారికి ఏ సిమ్టమ్స్, ఏ లక్షణాలు ఉంటాయంటే ఆల్మోస్ట్ టైప్ టూ లాగే ఉంటారండి. కాకపోతే బరువు తగ్గిపోతారు. టైప్ టూ ఏంటంటే లైఫ్ స్టైల్ డిసీజ్. లైఫ్ స్టైల్లో చేంజెస్ జరిగినప్పుడు అది కూడా ఒక ట్రిగ్గర్ ఫ్యాక్టర్ అనమాట టైప్ టూ డయాబెటిస్ రావడానికి. కానీ టైప్ వన్ ఏంటంటే బరువు తగ్గిపోతారు, దాహం ఎక్కువగా ఉంటుంది, యూరిన్ ఎక్కువగా పోతుంటారు, మూత్రం ఎక్కువగా పోతుంటారు. పిల్లలైతే బెడ్ వెట్టింగ్ అంటే బెడ్లోనే యూరిన్ పోతుంటారు అనమాట ఎక్కువగా. డయాబెటిక్ కీటోఅసిడోసిస్ అని ఒక కండిషన్ ఉందండి. ఇది complication of diabetes, especially type one డయాబెటీస్లోనే వస్తుంది అనమాట. ఇందులో ఏమంటే కీటోన్ బాడీస్ పాజిటివ్ ఉంటాయి, అసిడిక్ స్టేట్ అయిపోతుంది బాడీ. ఎందుకంటే ఇన్సులిన్ లేకపోవడం వల్ల, హైపర్ గ్లైసిమియా, గ్లూకోజ్ ఎక్కువ అవడం వల్ల బాడీలో ఫాస్టింగ్ స్టేట్లో వెళ్ళిపోతుంది బాడీ. దానివల్ల కీటోన్ బాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి అనమాట. మీరు ఫాస్టింగ్ చేస్తున్న వాళ్ళు, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మనం కీటో డయట్ అంటాం. అంటే కీటో డయట్ అంటే మన బాడీలో కీటోన్ బాడీస్ ప్రొడ్యూస్ చేసేంత ఫాస్టింగ్ చేస్తాం అనమాట.
ఆల్మోస్ట్ అదే స్టేట్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి ఇన్సులిన్ లేకపోవడం వల్ల గ్లూకోజ్ అనేది రక్తంలోనే ఉండిపోతుంది, రక్తం నుంచి సెల్స్ లోపలికి వెళ్ళదన్నమాట. నేను డయాబెటిస్ వీడియోస్లో మీకు క్లియర్ కట్గా మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేశాను. మెకానిజం చూడండి, ఎందుకంటే మెకానిజం మీకు తెలియకపోతే డయాబెటిస్ గురించి అర్థం కాదు. మళ్ళీ క్లుప్తంగా చెప్పాలంటే మనం తినే ప్రతి ఫుడ్ గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. సో ఈ గ్లూకోజ్ రక్తంలో ఉంటుంది కదా, ఎక్కడి నుంచి? ఇంటెస్టైన్ నుంచి, అంటే పేగుల నుంచి ఉండే ఫుడ్ అంతా రక్తనాళాల నుంచి అబ్జర్వ్ అయి రక్తంలో ఉంటుంది. ఈ రక్తంలో ఉండే గ్లూకోజ్ ప్రతి సెల్స్కి పోవాలన్నమాట. బ్రెయిన్లో సెల్స్కి, లివర్లో సెల్స్కి, కిడ్నీలో సెల్స్కి, హార్ట్లో సెల్స్కి, అన్ని సెల్స్ లోపలికి, కణాల లోపలికి పోవాలన్నమాట. అప్పుడే అవి నార్మల్గా పనిచేస్తాయి. కానీ ఈ గ్లూకోజ్ రక్తం నుంచి సెల్స్లోకి వెళ్ళాలంటే వాటి జతలో ఇన్సులిన్ ఉండాలి. ఇది ఒక క్యారియర్ అండి. ఇన్సులిన్ గ్లూకోజ్ని క్యారీ చేసుకొని పోయే వెహికల్. అది లేకపోతే సెల్స్ గ్లూకోజ్ని లోపలికి అలో చేసుకోవు, ఇన్సులిన్ ఉంటేనే అలో చేసుకుంటాయి. సో ఇన్సులిన్ వీళ్ళకి జీరో ఉంటుంది కాబట్టి పాపం వీళ్ళ సెల్స్ అన్ని గ్లూకోజ్ లేక ఆల్మోస్ట్ వీక్ అయిపోతారు వీళ్ళు. వెయిట్ లాస్ అందుకే అవుతుంది. అర్థమైందా? టైప్ టూ డయాబెటీస్లో సేమ్ మెకానిజం కదా మేడం, ఎందుకు వెయిట్ గెయిన్ అవుతారంటే కొంచెం రివర్స్ మెకానిజం. అంటే వీళ్ళు వెయిట్ గెయిన్ అయ్యి బాగా జంక్ తినేసి లేదా లైఫ్ స్టైల్ సరిగ్గా మెయింటైన్ చేయక స్ట్రెస్ ఎక్కువై, స్ట్రెస్ ఎక్కువైతే బాడీలో కార్టిజాల్ ఎక్కువైతుంది, కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైనప్పుడు లావ్ అవుతారు కదా. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల, రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల వీళ్ళు లావ్ అయిపోయినప్పుడు టైప్ టూ డయాబెటీస్ వస్తుంది. టైప్ టూ డయాబెటీస్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉన్నా కూడా కొన్ని రోజులకి వీళ్ళు మళ్ళీ సన్నగా అయిపోతారు. నేను చెప్పిన మెకానిజమే, ఓకేనా? సో అక్కడ టైప్ టూలో ఫస్ట్ లావ్ అవుతారు, తర్వాత టైప్ టూ డయాబెటీస్ వస్తుంది. ఇక్కడ టైప్ వన్లో ఫస్ట్ మనకి సన్నగా అయిపోతారు, మనం టెస్ట్లు చేసినప్పుడు టైప్ వన్ డయాబెటీస్ అని డిటెక్ట్ అవుతుంది. టైప్ వన్ గురించి ఇంకా డీటెయిల్డ్గా ఒక వీడియోలో చెప్తాను, ఎందుకంటే టైప్ వన్ గురించి చాలా తెలుసుకోవాల్సింది ఉంటుంది, తెలియంది కూడా ఉంటుంది అనమాట. టైప్ వన్ పేషెంట్స్కి ఏ ఇన్సులిన్ వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, లైఫ్ లాంగ్ వేసుకోవాలి కదా, ఏం కేర్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ ఉంటాయి. సో దాని గురించి ఒక డీటెయిల్డ్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనము టైప్స్ ఆఫ్ డయాబెటిస్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి టైప్ వన్ గురించి, మిగతా డయాబెటిస్ గురించి నేను మీకు డిఫరెన్సెస్ చెప్తాను అనమాట. సో వీళ్ళకి ఏ టెస్ట్ చేయాలంటే fasting sugars, H B A one C, random sugars, auto antibodies, C peptide, fasting insulin levels, ఇలాంటి టెస్ట్ అన్ని చేస్తాము. యూరిన్ టెస్ట్ కూడా చేస్తాము, లేదా మిగిలిన లివర్, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కూడా చేస్తామన్నమాట. ఎందుకంటే సెకండరీగా ఆర్గాన్ డ్యామేజ్ అవ్వలేదని తెలుసుకోవడానికి. వీళ్ళకి ట్రీట్మెంట్ ఇన్సులిన్ మాత్రమే. పిల్లల్లో అయితే వీళ్ళ ట్రీట్మెంట్స్ గురించి లేదా కాంప్లికేషన్స్, లో షుగర్ అయితే ఏం చేయాలి అనే డీటెయిల్స్ అన్ని మీరు స్కూల్లో కూడా ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది అనమాట. దీని గురించి నేను మళ్ళీ టైప్ వన్ డయాబెటిస్ వీడియోలో అంత ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నమాట, ఎలా కేర్ తీసుకోవాలి పిల్లల్ని అని కూడా. ఈ డిఫరెన్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎందుకంటే నేను చాలామంది పేషెంట్స్ని చూశాను, యంగ్ ఏజ్లో డయాబెటిస్ వచ్చి ట్యాబ్లెట్స్ వాడుతూ అలాగే కంట్రోల్ అవ్వకుండా హై షుగర్స్లో మళ్ళీ డీకేఏ అలాంటి కాంప్లికేషన్స్ వచ్చి ఈవెన్ డెత్ అయిన వాళ్ళని కూడా చూశాను అనమాట. మీరు నేను మళ్ళీ డెత్ అన్నా ఏ కాంప్లికేషన్ గురించి చెప్పినా భయపడిపోతారు. కొంతమంది భయపడుతూ కమెంట్స్ పెడుతుంటారు. దయచేసి భయపడకండి, ఇవన్నీ రేరే, ఈ కాంప్లికేషన్స్ రేరే. ఇప్పుడు అడవిలో నడుస్తున్నారు అనుకోండి, ఒక వెయ్యి మంది లేదా ఒక పదివేల మంది నడిస్తే ఒక్కరికి పాము కరవచ్చు, కరవకపోవచ్చు. సపోజ్ చెప్పులు వేసుకొని వెళ్తున్నారు, షూస్ వేసుకోలేదు, ఓకేనా, ర్యాండమ్గా పరిగెత్తున్నారు, ఏదో రన్ చేస్తున్నారు డీప్ ఫారెస్ట్. సో పదివేల మంది పరిగెడితే ఆ ఒక్కరికి పాము కరవచ్చు లేదా కరవకపోవచ్చు. కానీ మనం ఏం చెప్తామంటే, ఈ ఆర్గనైజర్స్ ఏం చెప్తారంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పదివేల మంది షూస్ వేసుకోవాలి అని చెప్తారనమాట. స్టిక్ పట్టుకోవాలి నడిచేటప్పుడు, ఇలాంటి ప్రికాషన్స్ చెప్తారు కదా. ఎందుకు? పదివేల మందికి పాము కుట్టదు కదా, ఒక్కరికే కుడుతుంది. ఆ కుట్టకపోవచ్చు కూడా, హండ్రెడ్ పర్సెంట్ అందరూ సేఫ్గా కూడా రిటర్న్ రావచ్చు. కానీ ప్రికాషన్స్ తీసుకుంటారు కదా. నేను కాంప్లికేషన్స్ గురించి చెప్పినా, డెత్ గురించి చెప్పినా ఇదే కాన్సెప్ట్ అండి. అంటే ఎవరికి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో చెప్పే జాగ్రత్త. మీరు వ్యాధి ఉన్నవారందరికీ మేడం చెప్పే జరిగిపోతుందని కొంతమంది భయపడుతూ కమెంట్స్ పెడుతుంటారు. ఇలా మ్యాక్సిమం భయపడింది రేబీస్కి. నాకు అదే కొంచెం బాధేసింది. చాలామంది అప్రిషియేట్ చేశారు రేబీస్ వీడియోకి, ఎందుకంటే చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంది అందులో. కాకపోతే చాలామంది భయపడ్డారు, డౌట్స్ ఎక్కువ ఉన్నాయి, చనిపోతారేమో అని భయపడ్డారు, వ్యాక్సిన్ కొంచెం అటు ఇటు అయితే చనిపోతామని భయపడ్డారు. సో ఎక్కువ భయపడకండి, నేను చెప్పే కాంప్లికేషన్స్ వెరీ రేర్ ఉంటాయి, కామన్ కండిషన్సే కామన్గా ఉంటాయి, ట్రీట్మెంట్ అయ్యి హ్యాపీగా ఉండే కేసెసే ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఒక డాక్టర్గా జాగ్రత్త చెప్పడం, మీకు తెలియని కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి, ఇలా జరగచ్చు అని చెప్పడం నా బాధ్యత, అందుకని చెప్తాను. సో టైప్ వన్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా హై షుగర్స్ ఉంటే ఖచ్చితంగా కాంప్లికేషన్స్ వస్తాయి. ఇది మాత్రం పదివేలలో ఒకరు కాదు, ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఓకేనా? సో మనం కరెక్ట్గా డయాగ్నోస్ చేయడం ఇంపార్టెంట్, ఎందుకంటే ట్రీట్మెంటే వేరే కదా, టాబ్లెట్స్ పనిచేయవు టైప్ వన్కి, సో ఇంజక్షన్సే ఇవ్వాలి. దానికోసం రైట్ డయాగ్నోసిస్ కరెక్ట్గా గుర్తించడం చాలా ఇంపార్టెంట్ అనమాట. Next type two diabetes. Type two diabetes గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. టైప్ టూ డయాబెటిస్ మనకి బేసిస్ ఏంటి? Insulin resistance. Insulin resistance దేని వల్ల వస్తుంది? చాలా చేంజెస్ వల్ల వస్తుంది. Life style is the major cause. మీరు తినే ఫుడ్ కానీ, ఎక్సర్సైజ్ లేనట్టయితే, ఎక్కువ జంక్ తిన్నట్టయితే, ఏ టైం అంటే ఆ టైం తిన్నట్టయితే, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తిని ప్రోటీన్ ఫైబర్ తక్కువ తిన్నట్టయితే, స్ట్రెస్ ఎక్కువ ఉన్నట్టయితే, నిద్ర తక్కువ ఉన్నట్టయితే, ఈ అన్ని కాసెస్ టైప్ టూ డయాబెటిస్కి దారితీస్తాయి. ఇంకొకటి genetic cause. Type one auto immune plus కొంచెం జెనెటిక్ కూడా ఉంటుంది. Type two life style changes వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కొంచెం జెనెటిక్ కూడా ఉంటుంది అనమాట.
దీనికి ట్రీట్మెంట్ మనము టాబ్లెట్స్ ద్వారా స్టార్ట్ చేయొచ్చు. ఇనిషియలీ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా హెల్ప్ అవుతుంది. మీరు వింటుంటారు కదా, రివర్సల్ ఆఫ్ డయాబెటిస్ అని చాలా ప్రోగ్రామ్స్ వచ్చాయి. డయాబెటిస్ రివర్స్ అవ్వడం అంటే ఈ టైప్ టూ డయాబెటిస్ ఇన్సులిన్ రెసిస్టెన్స్కి కారణమైన ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్ని కంట్రోల్ చేస్తారు. డైట్ కరెక్ట్గా తీసుకోవడం, టైం తీసుకోవడం, నిద్రపోవడం, స్ట్రెస్ తగ్గించడం, ఎక్సర్సైజ్ రొటీన్ చేసుకోవడం, ఇవన్నీ స్ట్రిక్ట్ చేయడం వల్ల ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ డయాబెటిస్ కానీ అర్లీ డయాబెటిస్ లేదా ప్రీ డయాబెటిస్ కానీ కంట్రోల్లోకి వస్తుంది అనమాట. దాన్ని రివర్సల్ రివర్సల్ అని చెప్తున్నారు. మీరు లైఫ్ స్టైల్ ఆల్రెడీ పర్ఫెక్ట్ ఉండి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఆల్రెడీ లేదు, జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, సో హెచ్బిఏవన్సీ హై ఉంది, ఇలాంటి వారికి రివర్స్ అవ్వడం కొంచెం కష్టం. అన్ని ప్రామిస్ చేసేసి చేసేస్తామంటే అది బోగస్. మన ఛానల్లో కూడా తొందరలో అర్లీ డయాబెటిస్ అండ్ ప్రీ డయాబెటిస్కి ఈ రివర్సల్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్ నేను తీసుకురాబోతున్నాను. కొన్ని రోజులు కావచ్చు, దాని మీద వర్కౌట్ చేయాలి. చేసిన తర్వాత నేను వీడియో చేస్తాను, ఇంట్రెస్టెడ్ పీపుల్ జాయిన్ అవ్వచ్చు. సో టైప్ టూ డయాబెటీస్కి కాంప్లికేషన్స్ రావా మేడం అంటే ఎందుకు రావు, వస్తాయి. సేమ్ మెకానిజం, బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువ అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావచ్చు. మిగిలిన సెల్స్లో గ్లూకోజ్ లోపలికి వెళ్ళదు కదా, ఇన్సులిన్ డెఫిషియంట్ అవ్వడం వల్ల, దానివల్ల ఆర్గాన్ డ్యామేజ్ జరగచ్చు అనమాట. మీరు డయాబెటిస్ వీడియో చూడనట్లయితే చూడండి, నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను థంబ్నెయిల్స్. వాటిలో చాలా క్లియర్గా ఈ mechanism, type two diabetes mechanism అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ డాక్టర్ మీరే కావచ్చు, ట్రీట్మెంట్ విషయంలో కాదు కానీ అండర్స్టాండింగ్ విషయంలో అంత క్లియర్గా ఉన్నాయి ఆ వీడియోస్. ఇంకొక డయాబెటిస్ లాడా అండి, latent autoimmune diabetes in adults. మనం మామూలుగా టైప్ వన్ కొంచెం యంగ్ పేషెంట్స్లో, చిన్నపిల్లల్లో ఆటోఇమ్యూన్ అనుకున్నాం కదా, ఇది కొంచెం ఎక్సెప్షన్. థర్టీ ఇయర్స్ పైన వాళ్ళకి వస్తుంది. ఇనిషియల్గా ఒక ఆరు నెలలు ట్యాబ్లెట్స్తో కంట్రోల్ అవుతుంది. సో టైప్ టూ అనుకుంటాం, కానీ ఆరు నెలల తర్వాత టైప్ వన్గా మారిపోద్ది. వీళ్ళలో టైప్ టూ లాగా కనిపించిన ముప్పై ఏళ్ళ తర్వాత వస్తుంది అనమాట ఇది. కాకపోతే ఆటో ఇమ్యూన్ యాంటీబాడీస్ అన్ని పాజిటివ్ ఉంటాయి. వీళ్ళకి ఇనీషియల్గా ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ పనిచేస్తాయి, పోను పోను ఇంజెక్షన్స్ మాత్రమే పనిచేస్తాయి అన్నమాట. ఇది డాక్టర్ డయాగ్నోస్ చేస్తారు. So don't worry about it, మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. ఇంకొకటి మోనోజెనిక్ డయాబెటిస్. ఇందులో రెండు టైప్స్ ఉన్నాయండి. ఒకటి నియోనేటల్ డయాబెటిస్ అంటాము. అంటే నియోనేటల్ అంటే ఆరు నెలల కంటే కింద డయాగ్నోజ్ అవుతుంది అనమాట, పుట్టిన ఆరు నెలల లోపలే వస్తుంది, అది నియోనేటల్ డయాబెటిస్. ఇంకొకటి MODY, maturity onset diabetes of young అంటాం. మీరు నేమ్స్ గురించి వరీ అవ్వకండి, కానీ ఇలాంటి టైప్స్ ఉన్నాయని నేను మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఫస్ట్ది నియోనేటల్ డయాబెటిస్. జనరల్గా సిక్స్ మంత్స్ లోపల వస్తే అది టైప్ వన్ డయాబెటిస్ కాదు, నియోనేటల్ డయాబెటిసే ఉంటుంది. వీళ్ళకి జెనెటిక్ టెస్టింగ్, జీన్స్ పరీక్ష చేస్తారనమాట. మీరు పీడియాట్రిక్ ఎండోక్రైనాలజిస్ట్ని కలవాలి నియోనేటల్ డయాబెటిస్ ఉన్నట్లయితే. ఇంకొకటి maturity onset diabetes of young అని చెప్పాను కదా, ఇందులో వీరికి కొన్ని జీన్స్ పాజిటివ్ అయితే కొన్ని టాబ్లెట్స్ బాగా పనిచేస్తాయి అనమాట. సపోజ్ సల్ఫోనైల్ యూరియాస్ అని ఒక క్లాస్ ఆఫ్ డయాబెటిస్ మెడిసిన్స్ ఉన్నాయి. వీళ్ళకి హెచ్ఎన్ఎఫ్ వన్ ఏ ఇలాంటి పాజిటివ్ జీన్స్ ఉన్నప్పుడు, పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు ఈ సల్ఫోనైల్యూరియాస్ బాగా పనిచేస్తాయని తెలుస్తుంది. సో ఇవి కూడా జెనెటిక్ టెస్టింగ్ ద్వారానే తెలుస్తుంది. ఈ మోడీ మన ప్రైమ్ మినిస్టర్ కాదు, maturity onset diabetes of young అనే ఈ కండిషన్, ఇది ఒక టైప్ ఆఫ్ డయాబెటిస్. ఇది కూడా పెద్దవారిలోనే వస్తుంది. Twenty five to thirty years mostly ఆ ఏజ్లో డయాగ్నోస్ అవుతుంది అనమాట. నెక్స్ట్ Gestational Diabetes అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటిస్ అనమాట. ఇది జనరల్గా ఒక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వారాల్లోపు డిటెక్ట్ అవుతుంది. ఈ ప్లెసెంటాలో హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది ప్లెసెంటా కదా, ఈ ప్లెసెంటా నుంచి వచ్చే హార్మోన్స్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ అవడం వల్ల Gestational Diabetes వస్తుందన్నమాట. చాలా మందికి డెలివరీ అయిన తర్వాత షుగర్స్ నార్మల్ అయిపోతాయి. కానీ ఎప్పుడైనా Gestational Diabetes ఒకసారి వచ్చింది అంటే Type two Diabetes ఫ్యూచర్లో తొందరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలన్నమాట వీళ్ళు. వీళ్ళకి ఇన్సులినే ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్. అదే కాకుండా రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవాలి. మెడికల్ న్యూట్రిషన్ థెరపీ అంటే మీరు ఏ డయట్ తీసుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో డయాబెటిస్ ఉన్నప్పుడు. షుగర్స్ కానీ థైరాయిడ్ కానీ ప్రెగ్నెన్సీలో నార్మల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే పుట్టే పిల్లల్లో కొంచెం డిఫెక్ట్స్ రావచ్చు. సో జాగ్రత్తగా షుగర్స్ కానీ థైరాయిడ్ కానీ కంట్రోల్ చేసుకోవాలి. Next secondary diabetes. Secondary అంటే వేరే డిసీజెస్ వల్ల మన బాడీలో షుగర్స్ పెరగడం అనమాట. కొన్ని ప్యాంక్రియాస్ కండిషన్స్ ఉంటాయి, ప్యాంక్రియాటైటిస్ అంటాం, ఎస్పెషలీ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ వాళ్ళకి, సిస్టిక్ ఫైబ్రోసిస్ అని ఇంకొక కండిషన్ ఉంది. ఇలాంటి వాళ్ళకి ప్యాంక్రియాస్ డ్యామేజ్ అవడం వల్ల డయాబెటిస్ రావచ్చు. లేదా ఎండోక్రైనోపతీస్ అంటే కొన్ని hormonal defect, Cushing's disease, acromegaly, వీటి వల్ల షుగర్స్ పెరగచ్చు అనమాట. ఈ హార్మోన్స్ అన్నీ ఇన్సులిన్ మీద ప్రభావం చూపిస్తాయి, దానివల్ల షుగర్స్ పెరగచ్చు. కొన్ని మెడిసిన్స్ లైక్ స్టిరాయిడ్స్, గ్లూకోకార్టికాయిడ్స్ ఇస్తుంటారు కొన్ని కండిషన్స్లో, ఆస్మా కానీ లేకపోతే సర్జరీ తర్వాత కొన్ని మెడిసిన్స్, ఇమ్యూనోసప్రెసెంట్స్ ఇస్తుంటారు వారిలో. ట్రాన్స్ప్లాంటేషన్, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత కొన్ని మెడిసిన్స్ ఇస్తుంటారు, వారిలో రావచ్చు. లేదా కొన్ని హెచ్ఐవి మెడిసిన్స్, కొన్ని టీబీ మెడిసిన్స్, ఇలాంటి వాటికి సైడ్ ఎఫెక్ట్గా డయాబెటీస్ రావచ్చు అనమాట. ఎస్పెషల్లీ మనం మాట్లాడుకున్నాం కదా స్టాటిన్స్, స్టాటిన్స్ వల్ల కూడా రావచ్చు, కానీ చాలా సీరియస్ కాదు, రిస్క్ బెనిఫిట్ రేషియో అనమాట. అంటే చాలా తక్కువ మందిలో వస్తుంది, కొంచెంగా పెరుగుతుంది షుగర్స్, కానీ మనకి హై కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు స్టాటిన్స్ ఉపయోగం చాలా ఉంటుందన్నమాట. కొలెస్ట్రాల్ వీడియో చూడనట్లయితే చూడండి. స్టాటిన్స్ గురించి కూడా నేను షుగర్ వస్తుందా రాదా అని ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. కొన్ని జెనెటిక్ డిసీజెస్ ఉంటాయి పిల్లల్లో, డౌన్ సిండ్రోమ్, ప్రాడర్ విల్లీ, ఇలాంటి వారికి కూడా షుగర్ వచ్చే అవకాశం ఉంది. సో వీటన్నిటిని సెకండరీ డయాబెటిస్ అంటామన్నమాట. సో ఏ టైప్ ఆఫ్ డయాబెటిస్ ఉందో తెలుసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే ట్రీట్మెంట్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఏ ట్రీట్మెంట్ ఎందులో ఖచ్చితంగా వాడాలని మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. ప్లస్ కాంప్లికేషన్స్, ఒక్కొక్క టైప్ ఆఫ్ డయాబెటీస్లో ఒక్కొక్క కాంప్లికేషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. Suppose genetic form of diabetes ఉంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లల్లో రాకుండా ఏం చేయొచ్చు అనే కేర్ తీసుకోవచ్చు. ఎస్పెషలీ ఈ MODY అని చెప్పాను కదా, maturity onset diabetes of young కానీ, నియోనేటల్ డయాబెటిస్ కానీ, ఇవి ఏంటంటే జెనెటిక్ డిజార్డర్స్. సో ఆ జీన్ థెరపీ ఉందా లేదా అని రీసెర్చ్ కూడా జరుగుతోంది. సో మీకు ఏ టైప్ ఆఫ్ డయాబెటిస్ అనేది తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. సో ఈ వీడియో మీకు అర్థమైనట్టయితే నెక్స్ట్ Type 1 Diabetes గురించి డీటెయిల్డ్గా చెప్తాను. మీకు ఏ టాపిక్ గురించి వీడియో కావాలన్నా కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంకేం డౌట్స్ ఉన్నా కూడా మీరు కమెంట్స్లో మెన్షన్ చేయొచ్చు. ట్రీట్మెంట్స్ కానీ, రిపోర్ట్స్ పెట్టడం కానీ, స్పెసిఫిక్గా మీరు కన్సల్టేషన్లోనే ఈ విషయాలు తెలుస్తాయి అన్నప్పుడు మీరు మెసేజెస్లో పెడితే యూజ్ ఉండదు. ఎందుకంటే నేను కూడా చాలా హిస్టరీ అడగాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి మీ ప్రీవియస్ రిపోర్ట్స్ అన్నీ చూడాల్సి వస్తుంది, లేదా కొన్ని టెస్ట్ రాసి ఇవ్వాల్సి వస్తుంది. తర్వాతనే డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్ కానీ చేయగలం. మీరు మెసేజెస్లో పెట్టేస్తే ఏమవుతుందంటే నాకు స్కిప్ చేయడానికి ఒక రకమైన గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది, అయ్యో అడుగుతున్నారే అని. కానీ నేను చెప్పలేను, ఎందుకంటే నా చేతుల్లో లేదు అది. ఫర్దర్ క్వశ్చనింగ్ చేయాలి, ఫర్దర్ టెస్ట్ రాయాలి, ఇవన్నీ ఉంటాయి. సో మీరు కన్సల్టేషన్ తీసుకోవచ్చు. కన్సల్టేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు డౌట్ ఉన్నప్పుడు ఏ రిపోర్ట్స్ చెక్ చేసుకోవాలన్నా, ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా పర్సనల్ మెసేజెస్ కమెంట్స్లో పెట్టకుండా దయచేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీ లైక్స్, thanks, video బాగుంది మేడం, ఈ టాపిక్ నెక్స్ట్ చెప్పండి, ఇలాంటి విషయాలు మీరు కమెంట్స్లో పెట్టినప్పుడు నాకు అది ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. సో ఈ fifty thousand subscribers offer one week ఉంటుందని చెప్పాను కదా. So fifty percent off on all P D F packages packages మీద మాత్రమే. So W W W dot doctors health world dot com వెళ్ళండి. మీరు పర్చేస్ చేయకుండా ఉన్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కాబట్టి ఈ ప్యాకేజెస్ ఈ టైంలో తీసేసుకోండి. ఇది నేను మీకు ఇస్తున్న thanks అనమాట, ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయినందుకు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ Dr Chaithanya.